హాయ్ అండి, welcome to my channel. నమస్తే. ఈ వీడియోలో బియ్యపిండి వడియాలని చేసి చూపిస్తాను. సోడా కూడా వేయకుండా మంచిగా పొంగుతాయి. బియ్యపిండి రెండు గ్లాసులు వేసుకోవాలి. నాలుగు గ్లాసుల వాటర్ని పోసుకొని పిండిని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. వీడియోని అయితే లైక్ చేయకపోతే లైక్ చేసేయండి. ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ వీడియో మొత్తం చూసి సపోర్ట్ చేయండి. నాలుగు ఇందాక నాలుగు గ్లాసులు పోసుకున్నాం కాబట్టి మళ్ళీ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసుకొని ఇంకో నాలుగు గ్లాసులు వాటర్ని పోసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆ వాటర్ మరుగుతూ ఉన్నప్పుడు పిండిని పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం ఎనిమిది గ్లాసుల వాటర్ని పోసుకున్నాము. రెండు గ్లాసుల పిండికి ఒక గ్లాస్ పిండి అయితే నాలుగు గ్లాసుల వాటర్ని పోసుకొని వడియాల్ని పెట్టేసుకోవచ్చు. ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలి, లేదంటే కింద మాడిపోతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఉడికిన తర్వాత జీలకర్రని వేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలి. కొంచెం దగ్గరకు అయిన తర్వాతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత ఇలా ఎండలో వడియాల్ని పెట్టేసుకోవాలి. రెండు రోజులు ఎండలో పెట్టేసుకుంటే ఇలా అవుతున్నాయి. ఈ వడియాలని ఫ్రై చేసి చూపిస్తాను. వేడి వేడి ఆయిల్లో వీటిని వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. డబల్ సైజులోకి వస్తాయి. తెల్లగా మంచి పొంగుతూ వస్తాయి. చూడండి, క్రిస్పీగా చాలా బాగుంటాయి. ట్రై చేయండి ఈ సమ్మర్లో. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, కామెంట్ పెట్టండి.